పెద్దలందరికీ, అలాగే ఈరోజు సమావేశానికి వచ్చినటువంటి పూర్వ ప్రముఖులందరికీ, వివిధ సంఘాలకు సంబంధించిన వ్యాపారవేత్తలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేను కూర్చొని మాట్లాడచ్చు కదా, నిలబడి మాట్లాడాలి. మీకు అందరికీ తెలిసిందే, కనీ విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి విజయవాడకు వరదలు అనేది చూస్తున్నాం. మరి నేను ఎప్పుడు చూడలే, మీరు ఎప్పుడన్నా చూసారో నాకు తెలియదు. విజయవాడకు వరదలు వస్తాయని ఎవరన్నా ఊహించినా, అసలు బుడమేరు నది పొంగుతుందని మనకు కూడా తెలియదు. బుడమేరు అనే పేరు తెలియదు నాకు ఈ విషయం తెలిసేదాకా. సడన్గా పాపప్ అయినటువంటి సమస్య ఊహించని రీతిలో ఎవరు కూడా తలుచుకునే లోపలే వర్షం పడుతుంది, వరద వస్తుందని తలుచుకునే లోపలే ఒక భయానకమైన వాతావరణం వచ్చి విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో సుమారుగా ఐదు లక్షల మంది నిరాశ్రయులవ్వడం మొదటిసారి చూస్తాం. తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు, చేసుకోవడానికి పని లేదు, ఉండడానికి ఇల్లు లేదు. ఈ భయానక పరిస్థితుల్లో నుంచి బయటపడేయడం కూడా
పని చేస్తాం. ప్రజల్ని ఏదో రకంగా ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మొదటి మూడు రోజులైతే కనీసం వెళ్ళలేని పరిస్థితి. వాళ్ళని సుమారుగా రెండు లక్షల మందిని సురక్షితమైనటువంటి శిబిరాల్లోకి మార్చినటువంటి వైనం. ఊహించండి, మామూలు పేదవాళ్ళు ఏదో ఇల్లు కొట్టుకుపోయినాయో ఇల్లు పడిపోయినాయో అంటే ఒక అర్థం ఉంది. మంచి మంచి విల్లాలు, అపార్ట్మెంట్లు, middle class, above middle class వాళ్ళు కూడా ఈరోజు శిబిరాల్లోనో లేకపోతే బంధువుల దగ్గర లేకపోతే తెలిసిన వాళ్ళ దగ్గర, స్నేహితుల దగ్గర తలదాచుకునే పరిస్థితి, కట్టుబట్టలతో పోయి పెద్ద పెద్ద విల్లాల్లో ఉన్నవాళ్ళు, మళ్ళీ మామూలు వాళ్ళు కూడా కాదు, బాగా ఉన్నవాళ్ళు, కార్లు పాడైనాయి, వెహికల్స్ పాడైనాయి. విజయవాడలో సుమారుగా అరవై వేల ఆటోలు ఉంటాయి. దాంట్లో ముప్పై నలభై వేల ఆటోలు పూర్తిగా పాడైపోయింది. అంటే ఆటోలు తోలుకునే వాళ్ళ పరిస్థితి ఏమిటో ఒకసారి ఆలోచించండి.
మెకానిక్ షాప్ చేసేవాడు, టిఫిన్ షాప్ పెట్టుకున్నవాడు, బండి తోలుకునేవాడు, బండి మీద వస్తువులు అమ్ముకునేవాడు, చిన్న చిన్న వస్తువులు షాపులు పెట్టుకుని అమ్మేవాళ్ళు పూర్తిగా పోయినాయి. వాళ్ళు ఎలా బతకాలి? అన్నం పెడతాం బాగానే ఉంది, ప్రభుత్వం టయానికి సరుకులు ఇస్తుంది, అన్నం పెడుతుంది అనుకున్నాం. ఎన్ని రోజులు ఇస్తుంది? అన్నం తింటే సరిపోద్దా? చేసుకోవడానికి పని ఉంటేనే వాడు రేపు బతుకుతాడు, ఈరోజు బతకడం కోసం కాదు కదా. ఇటువంటి భయానక పరిస్థితిని మనం మొదటిసారి చూస్తాం విజయవాడ. అందువల్ల కష్టాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళని ఒక అంచనా చెప్తుంది, సుమారుగా రెండు లక్షల కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగి ఉంటుంది, అక్కడ జరిగిన వ్యాపార నష్టం జరిగి ఉంటుంది. అది ఈక్వలెంట్ ఒక బడ్జెట్. లాస్ట్ ఇయర్ మన బడ్జెట్ రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు. ఒక బడ్జెట్కు సమానంగా నష్టం జరిగింది అక్కడ. కోలుకోవడం చాలా సమయం పడుతుంది. అందువల్ల సాటి తెలుగు వాళ్ళను ఆదుకోవడానికి ఉదారంగా కదిలిరండి అని మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పిలుపునిచ్చినారు. మనం డబ్బులు ఇవ్వడం అన్నది డబ్బులు అని కాకుండా అక్కడ ఎవరైతే మనం సాయం చేస్తామో వాళ్ళకు మనోధైర్యాన్ని ఇస్తుంది. మనం ఇచ్చే డబ్బులు వాళ్ళేం జీవితాలను పోషించే పరిస్థితి కాదు. వాళ్ళకి మళ్ళీ విల్లాలు కట్టేయలేము, వాళ్ళకి మళ్ళీ ఇల్లు కట్టేయలేము, వాళ్ళకి బట్టలు కొనియలేము, ఇవన్నీ చేయడం సాధ్యం కాదు. కానీ వాళ్ళకు మనోధైర్యాన్ని పెంచడానికి కొంత ఉడతా భక్తిగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో జరుగుతున్న కార్యక్రమం, ప్రతి ఒక్కరూ చేస్తున్నటువంటి కార్యక్రమమే. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్కి మనం తలా ఒక రూపాయి ఇవ్వగలిగితే సీఎం గారు చేస్తున్నటువంటి మంచి పనికి మనం చేదోడు వాదోడుగా ఉన్నట్టుగా అవుతుందనేది మన భావన. అందువల్ల నేను సింబాలిక్గా ఉంటుందని నిన్న ఆ జోలి పట్టుకుని ప్రజల్లోకి వెళ్ళే కార్యక్రమం, సింబాలిక్గా చేసే కార్యక్రమం. దాంట్లో ఏం లక్షల రూపాయల డబ్బులు వస్తాయని అది సీఎం రిలీఫ్ ఫండ్కు చెప్పదగిన డబ్బులు కాకపోవచ్చు, కానీ ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ప్రజలకు రూపాయి రూపాయి వేస్తే ఆలోచనని, ఆ దాతృత్వాన్ని పరిచయం చేయడానికి. నిన్న నేను తమాషా ఏంటంటే, ఒక షాప్కి వెళ్తే రెండు వందలు మూడు వందలు ఐదు వందలు ఇచ్చారనుకుంటున్నా. నిన్న వెనక్కి వస్తా ఉంటే ఆమె కంకులు కాలుస్తా ఉంది ఒక ఆమె.
అది మామూలు అక్కడ భీమా సర్కిల్లో ఒక ఆమె కింద కంకులు పెట్టుకొని కాలుస్తూ ఉంటుంది పెద్ద ఆమె. ఆమె అటు ఇటు చూసి గబాల తీసి నాలుగు వందల రూపాయలు వేసింది దాంట్లో. నేనే ఇట్లా చూసాను. అంటే షాప్లోకి వెళ్తే వంద వేసిన వాళ్ళు ఉన్నారు, యాభై వేసిన వాళ్ళు ఉన్నారు, మంచి షాపుల్లోకి వెళ్తే రెండు వందలు మూడు వందలు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అఫ్కోర్స్ కొంతమంది రెండు వేలు మూడు వేలు కూడా ఐదు వేలు ఇచ్చి కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, నేను కాదని. ఆలోచన చేసే సమయంలో ఆ డెఫినెట్గా ఆమె ఆమె రెండు రోజుల సంపాదన అయి ఉంటుంది. రోజుకి రెండు వందలు సంపాదిస్తే రెండు రోజుల సంపాదనని ఆమె అట్లా తృణప్రాయంగా వదిలేసింది. ఆమెకున్నట్టు పెద్ద మనసు అది. డబ్బులు అందరి దగ్గర చేరుతాయి, కానీ పెద్ద మనసు అందరికీ ఉండదు. ఉదాహరణకి ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అభినందించడానికి ఈ హాల్ నిండిపోయింది. ఈ రోజు కనబడితే డబ్బులు అడుగుతానేమో అని యాభై మంది వచ్చినారు. అది మనసు, మనసున్న మహారాజులే ముందుకు వస్తారు, అంతే తప్ప అందరినీ మనం ఎక్స్పెక్ట్ చేయలేము. పడ్డం కాదు, చెప్తాను అట్లా. మనం సాధారణంగా మన దాతృత్వం ప్రదర్శించాల్సిన సమయం వచ్చినప్పుడు ప్రదర్శించాం. కొన్నిసార్లు దుబారాగా కూడా ఖర్చు పెడతాం, తప్పేం లేదు. రెండవది, ప్రజల దగ్గర నుంచి మనము అడిగి రూపాయి పలాని కారణం చేత అని తీసుకోవడానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదని నా భావన. నేను నాకు చాలామంది ఏందన్నా నువ్వు ఎమ్మెల్యే ఏంటి జోలు పెట్టుకుని తిరిగినావు ఏందన్నా అని కొంతమంది ఫోన్ చేశారు. నేను చెప్పాను, నువ్వు జోలు పెట్టుకుని రూపాయి రూపాయి తీసుకోవడాన్ని నేను గర్విస్తా ఉన్నాను అని చెప్పినాను. నేను నాకు గర్వంగా అనిపిస్తుంది. నేను నా కోసం కాదు, రాష్ట్ర ప్రజల కోసం లేదా నష్టపోయిన తెలుగువాడి కోసం జోలె పట్టుకోవడం, భిక్షాటన చేయడం అనేది నేను చాలా గౌరవంగా భావిస్తాను, చాలా సంతోషంగా చేస్తాను ఆ పని. నాకు అట్లాంటిది ఏమీ లేదని చెప్పిన. మూడోది, ప్రజలకు అలవాటు ఉంది. మీరు గమనించారు లేదు, ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు సెవెంటీ సిక్స్లో బ్రహ్మాండ, అప్పుడు మహానటుడు ఆయన, అప్పుడు ఆ బ్రహ్మాండం ఇరిగిపోతున్న టైం, ఆ టైంలో వరదల కోసమని అప్పుడు కోనసీమ వరదలు అనుకుంటా, నాకు గుర్తులేదు కరెక్ట్గా, దివిసీమ వరదలు, దివిసీమ వరదల కోసం ఆయన జోలి పెట్టాడు. తర్వాత ఎంతోమంది ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినారు.
ప్రజలు అది అంటే వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తారు, కట్టలు కట్టలు తెచ్చి వేస్తారనే ఉద్దేశం కాదు, దాతృత్వాన్ని వాళ్ళకి పరిచయం చేయడం. నేను నిన్న వినాయక చవితి మండపాలు తిరుగుతున్నా. నేను సుమారుగా ఒక నూట పది మండపాలు తిరిగినండి ఈ రెండు రోజుల్లో. చాలా మండపాలకు వచ్చాను. మండపాల దగ్గరికి వెళ్తే అక్కడ కొంతమంది ఇట్లా చెప్పారు, ఇట్లా కార్యక్రమాన్ని పొద్దున్న చూసామండి ఛానల్లో అని. నేను ఇట్లా పడంగానే నాకు అందరూ అంటే ఆడవాళ్ళు యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందలు అట్లా అట్లా వాళ్ళు కూడా వేస్తున్నారు. అంటే మళ్ళీ ఎవరో ఫోన్ చేశారు, మా వీధికి ఎప్పుడు వస్తున్నారండి మీరు జోలే పట్టుకొని అన్నారు. అంటే it is a symbolism. మా దగ్గరికి వస్తే మేము కూడా యాభై రూపాయలు వేస్తాం కదా, యాభై రూపాయలతో ఏమైనా చేస్తామని కాదు, వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం యాభై రూపాయలు ఇస్తాం కదా, ఇదొక భావన. ఈ ఈ ఈ అలవాటు కూడా ఆంధ్ర ప్రజల్లో ఉంది. ఆంధ్ర ప్రజలు సంతోషంగా చేసే పని. మీరు కూడా ఎన్నోసార్లు ప్రజలను ఆదుకున్నట్టుగా రికార్డులో ఉంది. కాబట్టి మనము ఈ పనిని ఒక ఒక బాధ్యతగా చేయాలని నా ఉద్దేశం. వినాయక చవితి ఉంది కాబట్టి ఈ రెండు రోజులు నేను మీతో కలవడము, యాక్టివేట్ చేయడం లేదా నేను అగ్రెసివ్గా వీధి వీధికి వెళ్ళిపోతాను. నేను నాకు అట్లేమి మొహమాటం లేదు. నేను నేను కష్టపడే తత్వాన్ని మీరు చూశారు, మీరు మీ కళ్ళతో చూస్తా ఉన్నారు రోజు నేను ఎట్లా తిరుగుతానని. రెండవది, నేను స్పెసిఫిక్గా వ్యాపారస్తులకు చెప్పాల్సిందంటే వ్యాపారస్తుల దగ్గర డబ్బులు ఉంటాయని కాదు, వ్యాపారస్తులు సమాజం గురించి అవగాహన ఎక్కువ ఉంటుందన్న ఆలోచన. రకరకాల వ్యాపారాలు చేసేటప్పుడు వ్యాపారస్తులు దగ్గరికి చాలా మంది సామాన్య ప్రజలు వచ్చిపోతూ ఉంటారు. మీకు సమాజం పట్ల అవగాహన, సమాజం పట్ల బాధ్యత ఎక్కువ. మిమ్మల్ని అందరినీ ఒక దగ్గర కలిసే ప్రయత్నం. రెండవది, మనం ఆ పెద్దలు నేను ఈరోజు పొద్దున నేను మన ఎక్స్ఎమ్మెల్సీగా చంద్రశేఖర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే వాళ్ళ బ్యాంకులో డబ్బులు ఇచ్చినారు, ఆయన చెక్కులు ఇచ్చినారు, డబ్బులు ఇవ్వలేదు, చెక్కులు ఇచ్చినారు. నేను ఆ టైంలో అన్న కలిసినాడు. అన్న కలిసి మేము మా అసోసియేషను మా అసోసియేషన్ నుంచి నేను ఒక లక్ష రూపాయలు ఇస్తానని అన్న. అన్న వద్దన్న, అట్లా ఇవ్వద్దు, అసోసియేషన్ దగ్గర నుంచి ఇస్తే ఏమవుద్దంటే అసోసియేషన్లో ఉన్న ఐదు మంది ఉంటారు కదా, పాపం వాళ్ళు తలా కొంత డబ్బులు వేసుకొని ఇంక తప్పదు కాబట్టి ఇంక ఎమ్మెల్యే అడిగాడు కాబట్టి మొహమాట కొద్దీ ఇదిగో లక్ష రూపాయలు ఇస్తున్నాము, యాభై వేలు ఇస్తున్నాము, రెండు లక్షలు ఇస్తాం, ఐదు లక్షలు ఇస్తామని.
దానివల్ల ఏం మంచి జరగదు. నాకు కావాల్సింది ఎంతమంది ఈ ఇష్యూలో ఇన్వాల్వ్ అయినారని, ఎంత డబ్బులు వచ్చినాయని నాకు ముఖ్యం కాదు. మీరందరూ కలిపి నాకు ఒక్క రూపాయి ఇవ్వండి చాలు, నాకు వంద రూపాయలు వచ్చినా నేను సాటిస్ఫైడ్. ఎంతమంది ఈ ఈ యజ్ఞంలో ఇన్వాల్వ్ అయినారు, ఎంతమంది దీంట్లో పాలు పంచుకున్నారు అన్నది నేను చూడాలనుకుంటున్నాను. నాకు అమౌంట్ డబ్బులు ఎంత ఇస్తారన్నది ముఖ్యం కాదు. ఇది ఇది ఒక యాక్టివిటీ, ఇది ఒక దాతృత్వం. దీంట్లో అందరూ కూడా రూపాయి రూపాయి ఇవ్వండి, అందరూ ఐదు రూపాయలు ఇవ్వండి, పది పది రూపాయలు ఇవ్వండి, that's all. అంతకుమించి కూడా ఏం అక్కర్లే. బట్ మీ అసోసియేషన్లో ఎంతమంది సభ్యులు ఉంటే అందరూ ఇవ్వమనండి. ఇంత అని డబ్బులు ఏమి మనమేం గట్టిగా చెప్పు, నాకు ఇంత కావాలి, నేనేం ఎటువంటి టార్గెట్ ఫిక్స్ చేసుకోలే, నాకు ఇంత కావాలా అంత కావాలా, సీఎం గారికి నేనేం ప్రామిస్ చేయలే, చంద్రబాబు నాయుడు గారికి నేను తెచ్చిస్తాను సార్ ఆదోని నుంచి అని చెప్పలే నేను. ఆయన పిలుపునిచ్చాడు చంద్రబాబు నాయుడు గారు, అందరూ కదిలి రండి అన్నాడు. నేను కూడా మొదట కదిలాను. దాంతోపాటుగా నాకు సంతోషం అనిపించింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేల్లో నేను మొట్టమొదటి వాడిని, నా ఒక నెల జీతం ఇస్తున్నాను అని ప్రకటించిన మొట్టమొదటి వాడిని. నేను నిన్న మధ్యాహ్నం ప్రకటించిన తర్వాత సాయంకాలానికి మా పార్టీలో ఉన్న మిగతా ఎనిమిది మంది ప్రకటించినారు. ఈరోజు మధ్యాహ్నం లోపల మెజారిటీ జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు కూడా ప్రకటిస్తామని మాట్లాడుకున్నారు. ఈరోజు సాయంకాలానికి అందరూ ఎమ్మెల్యేలు రెడీ అయిపోతారు. అంటే మనం ఆదోని ప్రజలు గర్వించాలి, అరే మనకు మొదలు చేసాం కదా ఆ పని, ఎమ్మెల్యేగా నేను తీసుకున్న మొదటి ఇనిషియేషన్ కదా. ఇది కూడా సింబాలిక్గా నా ఒక నెల జీతంతో ఆయన ఏమో చంద్రబాబు నాయుడు గారు ఏమో చేసేస్తారని కూడా కాదు కదా. కాబట్టి ఎంతమందిని మన అసోసియేషన్లో ఇన్వాల్వ్ చేస్తాం అర్థమైంది. సో ప్రాపర్గా వాళ్లకు చెప్పి ఎవరెవరు ఎంత ఇచ్చారు, నేను చివరికి ఎవరెవరు ఎంత డబ్బులు ఇచ్చినారు, నేను అసోసియేషన్ల పరంగా అన్నట్లే, నేను డబ్బులు ఉంటారు. ఇప్పుడు cotton merchant association, gold jewellery association, అందరి దగ్గర డబ్బులు ఉంటాయండి? ఉండవు. కొంతమందికి డబ్బులు ఉంటాయి, కొంతమంది ఉండవు ఉండవు. కొంతమందికి డబ్బులు ఉన్నా మనసు ఉండదు, కొంతమందికి డబ్బులు లేకపోయినా పెద్ద మనసు ఉంటుంది. దయచేసి మనము అసోసియేషన్ మేము గ్రూపులు గ్రూపులుగా చెక్కులు ఇస్తాము అనే ఆలోచన దయచేసి వద్దని, గ్రూపులో ఒక చెక్గా రాసినా సరే ఎవరెవరు ఎంత ఇచ్చారని అయినా రాసి ఇవ్వాల్సి ఉంటుంది. నాకు ఒకే చెక్ ఇస్తే నాకు ఇబ్బంది ఏమి లేదు, కానీ అసోసియేషన్లో ఎవరెవరు ఎంత డబ్బులు ఇచ్చినారు, ఎవరెవరు ఎంత కాంట్రిబ్యూట్ చేశారు అనేది ఉంటే మనకు ఒక రెఫరెన్స్ లాగా పనికొస్తుంది. అది దాన్ని మనము మరింత గౌరవంగా సీఎం గారికి పంపించేటప్పుడు ఆ ప్రాపర్ లిస్టు మనం ఆయనకి ఇవ్వాలి, ప్రజాముఖంగా మనం పబ్లిష్ చేయాలి. ఏమంటే ఆదోనికి ఈ రకంగా దాతలు ముందుకు వచ్చినారు, ఆదోని నుంచి వీళ్ళు వీళ్ళు ఇంత డబ్బులు ఇచ్చారండి, ఇంత డబ్బులు ఇచ్చారని ప్రకటించుకోవాల్సి ఉంది. కాబట్టి ఇది ఓన్లీ అపీల్కు సంబంధించినటువంటి సమావేశం. మీకు అపీల్ చేస్తే మీరు మీ అసోసియేషన్ వాళ్ళకి అపీల్ చేయవచ్చు, లేదా మీ షాప్స్ దగ్గర చిన్న హుండీ పెట్టి కూడా కలెక్ట్ చేసుకోవచ్చు.
మీరు రన్ చేస్తారా? Whatever it is, we have a time. వర్షం కొంత తగ్గినప్పటికి కూడా అక్కడ పరిస్థితులు ఇంకా మెరుగుపడడానికి నెల రోజులు సమయం పడుతుంది. అక్కడ మళ్ళీ ఎవరైతే ఇళ్లలోంచి వచ్చేసారో వాళ్ళు మళ్ళీ ఇళ్ళలోకి చేరడానికి కనీసం నెల రోజులు సమయం పడుతుంది. ఎవడైతే పనులు పోగొట్టుకున్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ పనుల్లో చేరడానికి నెల రెండు నెలల టైం కూడా పట్టచ్చు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీ అభిప్రాయాలు చెప్పండి. సైమల్టేనియస్గా మనం ఎలా చేస్తే బాగుంటుందని మీ సలహాలు సూచనలు కూడా, ఎందుకంటే ఊర్లో పుర ప్రముఖులు మీరంతా కూడా ఊర్లో పెద్దలు, మీ ఆలోచన విధానాన్ని నేను ముందుకు తీసుకుపోయినా సరే, ఆదోనిలో ఏ పని చేసినా సరే మీ అభిప్రాయాలు తీసుకొని మీ ఆలోచన విధానం సలహాలు సూచనలు తీసుకొని నేను ముందుకు పోవాలనే కోరిక నాది ఎప్పటికి కూడా. అందువల్ల వెంటనే ఈ సమావేశాన్ని నేను కాల్ఫార్ చేశాను. సలహాలు ఇస్తే దాన్ని నేను నోట్ చేసుకొని ఎలా చేస్తే బాగుంటుందని సలహాలు ఇవ్వండి. Thank you.
Sir, మేము ఫెలిసిటేషన్ అప్పుడు ఆల్ అసోసియేషన్ మెంబర్స్ అందరినీ రమ్మన్నాము. ఇప్పుడు president, secretary important one or two members రమ్మన్నాము. దానివల్ల కొద్ది ఈ ఈ డబ్బులు మన ఆదోని.